అందరికీ నమస్కారం. ఈరోజు పొదుగువాపు గురించి తెలుసుకుందాము. నా దగ్గర ఉన్న ఒక గిరావుకి పొదుగువాపు అనేది రావడం జరిగింది. నార్మల్గా ఈ గిరావులకు పొదుగువాపు అనేది సహజం. డెలివరీ కన్నా ముందు, డెలివరీ అయ్యాక పొదుగువాపు అనేది ఎయిటీ పర్సెంట్ ఖచ్చితంగా వస్తుంది. అయితే పొదుగువాపు వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా కొన్ని ఆయింట్మెంట్ ఇన్స్టంట్గా మన దగ్గర ఉన్నటువంటి కలబంద, ఆవు నెయ్యి, పసుపు ఈ మూడింటిని కలిపి పొదుగుకి మొత్తం రాస్తూ ఉండాలి రోజుకి త్రీ టైమ్స్. అలా రాసినప్పుడు అది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు, కొంచెం ఉపశమనం అయితే ఉంటుంది ఆవుకి. ఖచ్చితంగా వెటర్నరీ డాక్టర్ని పిలిపించుకొని దానికి కావాల్సిన జాగ్రత్తలు అయితే చూ చూపించాలి. అయితే ఇట్లా పొదుగువాపు అయినప్పుడు ఏమవుతుందంటే పాలు అనేది రావు, దాని లోపలనే ఉండిపోయి పొదుగు అనేది గడ్డగట్టుకుపోయి ఆవుకి విపరీతమైన నొప్పి, బాధ అయితే ఉంటుంది. కూర్చోవడానికి కూడా ఇబ్బంది పడుతుంది, నిల్చోవడానికి ఇబ్బంది పడుతుంది. అట్లా ఆవు దూడని వదిలేసినప్పుడు కూడా సంక దగ్గర ఏమైపోతుందంటే రాయిలాగా ముద్దలాగా పాలు అనేది గడ్డగట్టుకోవడం వలన, దానికి విపరీతమైన నొప్పి ఉండడం వలన ఆవు దూడకు కూడా పాలు ఇవ్వదు. దానివల్ల ఏమవుతుందంటే ఆవు ఆ ఈతకు ఆ నిప్పలు పాడైపోయి మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయి పాలు పిండుతుంటే ఎర్రగా వస్తుంటాయి. ఆ ఎర్రగా రావడం వలన ఆ నిప్పలు వేరే నిప్పలకి కూడా సోకి ఆ ఆ ఈత మొత్తానికి పాలు ఇవ్వకుండా పాడైపోయే అవకాశం ఉంటుంది. అయితే ఎప్పుడైతే పాడి రైతులు ఈ ఆవులకు పొదుగువాపు వచ్చిందని ఒక్కరోజు నెగ్లెక్ట్ చేసినా మనం తీవ్రమైన నష్టం అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెటర్నరీ డాక్టర్కి పిలిపించుకొని చూపించి దానికి కావాల్సిన తగి తగు జాగ్రత్తలు తీసుకుంటే మనము ఆ ఈతకు మనము ఆవుని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. చూడండి, నేను ఒక పిడుదునైతే చూపిస్తా. ఆవు పొదుగుకి ఇట్లా పిడుదులు పట్టి వాటికి లోపలికి వెళ్ళి ఇన్ఫెక్షన్ కలిగిస్తాయి. వీటిని నుండి కాపాడుకోవాలంటే కింద ఫ్లోరింగ్ అనేది జాగ్రత్తగా ఉంచుకోవాలి. అప్పుడే మనము ఈ పొదుగువాపు నుండి ఆవులను కాపాడుకొని మనకు పాడి రైతులుగా సక్సెస్ అయితే అవకాశం ఉంటుంది. అది ఫ్రెండ్స్ పొదుగువాపు గురించి. మీకు కనుక వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.